Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, వైసిపికి ఆ ఒక్కటి తక్కువైంది అదే కామన్ సెన్స్ అని చెప్పేసి ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈ టైటిల్ వెనుక రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని కీలక పరిణామాలు ఉన్నాయి. అందుకే ఈరోజు అంత విగ్రస్గా ఆ టైటిల్ పెట్టున్నాను నేను. ఇక్కడ మనం చూసినట్లయితే గతమంతా పక్కన పెడదాం, ఒక్క మొంథా తుఫాన్ గురించే మనం మాట్లాడుకుందాం. వైఎస్ఆర్సీపీ ఈ తుఫాను తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి, ఈ తుఫాను గురించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం కానీ వాతావరణ శాఖ కానీ రాష్ట్రాన్ని అలర్ట్ చేసిన దగ్గర నుంచి అటు చంద్రబాబు నాయుడు, ఇటు పవన్ కళ్యాణ్, అటు లోకేష్, వీళ్ళు ముగ్గురు ఎలా ఆన్ రోడ్స్ ఉన్నారు, ఎలా తుఫాన్ని విషయంలో వాళ్ళు పనిచేసిన విధానం కానీ మొత్తం రాష్ట్రం అంతా కూడా వాళ్ళ వైపే చూస్తూ ఉంది. ఈ రోజున వాళ్ళ పనితీరుని అభినందిస్తూ ఉన్నారు, apart from caste and creed, but except YSRCP. వైఎస్ఆర్సీపీకి మాత్రం నిజంగానే కామన్ సెన్స్ కాదు, మినిమం సెన్స్ కూడా లేదు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ మొత్తం టోటల్ ఎపిసోడ్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎక్కడా కనిపించడు మనకి. మాటకు ముందు నేను ఉన్నాను, నేను విన్నాను అంటాడు, కానీ ప్రజల సమస్యలు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఏది వినలేదు, ఏది పట్టించుకోలేదు, బెంగళూరుకే పరిమితమయ్యారు. తుఫాన్ రాష్ట్రం నుంచి ఎప్పుడైతే తీరం దాటిందో ఈయన రాష్ట్రంలోకి ప్రవేశించాడు జగన్మోహన్ రెడ్డి. బెంగళూరు నుంచి యలహంక ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చారు. పోనీ అలా వచ్చిన తర్వాత ఏమైనా కనీసం తన తాడేపల్లి చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలను పరామర్శించాడా అంటే అది లేదు. కనీసం తన పార్టీకి చెందిన కార్యకర్తలు కూడా ఉండుంటారు ఆ తుఫాన్లో చిక్కుకోనో లేదా ఇబ్బందులు పడతానో, కనీసం వాళ్ళనన్నా ఫోన్ కాల్ ఆయన ఏమన్నా పరామర్శ చేశారా అంటే అది లేదు. సరే, ఇవన్నీ చేయకపోగా ప్రభుత్వం చేస్తున్న పనుల్ని అటు చంద్రబాబు నాయుడు, ఇటు పవన్ కళ్యాణ్, ఇటు లోకేష్ చేస్తున్న పనుల మీద ఈరోజు వన్ సైడెడ్గా వైఎస్ఆర్సీపీ బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒక ఇష్యూ చెప్పుకుందాం. కల్తీ సారా మీద బురద జల్లితే అది ఆ మద్యం సేవించే వాళ్ళకో లేకపోతే ఆ ఇష్యూలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకు మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది. అదే మెడికల్ కాలేజీల మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే ఆ కోర్ టీం వరకే అది ఎఫెక్ట్ అవుతుంది. కానీ ఈరోజు తుఫాన్ అనేది, ఈ మొంథా తుఫాన్ అనేది 9 జిల్లాలని ఎఫెక్ట్ చూపించింది. 9 జిల్లాలు ఈ తుఫాన్ కారణంగా అతలాకుతలమైనాయి. ఊహించని విధంగా కాకినాడ దగ్గర, నరసాపురం దగ్గర తీరం దాటుతుందన్నప్పటికీ తెలంగాణలో చాలా దీని ప్రభావం కనిపించింది. తెలంగాణను చాలా సీరియస్గా హిట్ చేసింది. అయినా అంతకంటే ఎక్కువగా ఆల్మోస్ట్ 9 జిల్లాలు ఈరోజు తుఫాన్ కారణంగా ఎఫెక్ట్ అయిన పరిస్థితి ఉంది. అందరూ చేతికి వచ్చిన పంటల రోడ్లు పాలైనాయి, రైతులు లబోదిబం అంటా ఉన్నారు ఈ రోజున. సో ఇది ముందుగా ఊహించారు కాబట్టే చంద్రబాబు నాయుడు, అందుకే క్రైసిస్ మేనేజ్మెంట్ గురించి అదొక చరిత్ర, అదొక పాఠం ఆయన గురించి చెప్పుకోవాలంటే. అయితే చంద్రబాబు నాయుడు ఎంత సమర్థవంతంగా ఈ విషయంలో పనిచేశారు అనే దానికి సంబంధించి వన్ సైడెడ్గా అందరూ కూడా ఆయన ఆకాశానికి ఎత్తేస్తా ఉన్నారు. బట్ దీన్ని కూడా వైఎస్ఆర్సీపీ ఒక బూతులాగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడిని చూసి ఆయన అధికారులను అప్రమత్తం చేసిన విధానం కానీ, వాళ్ళు ఆన్ రోడ్లో ఉండి ఈరోజు ఎక్కడికక్కడ మైకులు పెట్టి అనౌన్స్ చేస్తూ ప్రజలను అలర్ట్ చేసిన విధానం కానీ, ఆఖరికి ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే వాళ్ళని సేఫ్గా ముందే హాస్పిటల్స్ దగ్గర కూడా తరలించారు సురక్షిత ప్రాంతాలకు. ఆ ఒక్క ఫోటోలు చూసినా చాలు ప్రభుత్వం ఎంత సమర్థవంతంగా పనిచేసింది అనడానికి. రోడ్లపై ఎదురుగాలుల దెబ్బకు ఏదైతే ఫ్లెక్సీలు పడిపోతాయి జనం మీద అని చెప్పేసి ముందుగా ఆ ఫ్లెక్సీలు మొత్తాన్ని తొలగించారు. క్రూషియల్ ఏరియాస్లో కూడా మొత్తం ఆల్మోస్ట్ ఏదైతే విద్యుత్ శాఖ సిబ్బంది దాదాపు 10,000 మంది ఆన్ రోడ్డే ఉన్నారు గత 4 రోజులుగా. ఏం జరుగుతోంది, ఎక్కడికక్కడ పవర్ని పునరుద్ధరించడం కానీ, చెట్లను తొలగించడం కానీ, అటు రోడ్డుకు అడ్లుగా ఉన్న చెట్లను అంత ఎఫెక్టివ్గా వీళ్ళు పనిచేశారు. అంత ఎఫెక్టివ్గా డే అండ్ నైట్ వాళ్ళకు కూడా ఎఫెక్ట్ అవుతుంది తుఫాన్ అనేది. వాళ్ళు కూడా ఆ చల్లు, ఆ నీళ్ళల్లో, ఆ మొత్తం నీళ్ళన్నీ కూడా నల్లాలు నాలాలను తేడా లేకుండా కలిసిపోతున్న పరిస్థితుల్లో వాళ్ళు రోడ్ల మీద అన్ని విషపురుగులు వస్తాయి, పాములు లాంటివి ఉంటాయి, వాటి మధ్య తిరుగుతూ చాలా చోట్ల కొండ చిలువలు కూడా వచ్చాయి. వాళ్ళు వాటి మధ్య తిరుగుతూనే అంత ఎఫెక్టివ్గా పనిచేశారు అంటే యంత్రాంగం ఎంత సమర్థవంతంగా ఉంది కాబట్టి వాళ్ళు గ్రౌండ్లో అంత ఎఫెక్టివ్గా పనిచేయగలిగారు. అటు ఆర్టీజీఎస్లో కూర్చొని పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ ఇంటికి కూడా వెళ్ళలేదు. ఇక తుఫాను పూర్తయిన తర్వాత Chandrababu Naidu with immediate effect అందరూ వద్దని చెప్తున్నా, ఆయన ప్రత్యేక హెలికాప్టర్లో కొన్ని జిల్లాలను కూడా పర్యటించారు. అటు విజయవాడ, కృష్ణా జిల్లాకి వెళ్ళారు, అదేవిధంగా కోనసీమకు కూడా వెళ్ళడం జరిగింది. ఆల్మోస్ట్ 3 జిల్లాలను కవర్ చేశారు ఆయన వద్దంటున్నా వినకుండా. ఆయన స్వయంగా అక్కడ జరుగుతున్న ఏర్పాట్లు కానీ, అదేవిధంగా పునరావాస కేంద్రాలతో ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వడం కానీ, అదేవిధంగా వాళ్ళకి తక్షణ సాయం అందించే విధంగా ఆయన ఏర్పాట్లు చేయడం కానీ, అదేవిధంగా అక్కడ స్థానికంగా జరిగిన నష్టాన్ని అంచనా వేసి ఆయన కూడా ఒక అందాజుగా ఒక లెక్కకు వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం సాటిస్ఫై అయినట్టున్నారు ఆయన. సో అలా ఆయన అంత ఎఫెక్టివ్గా ఆయన పనిచేస్తూ ఉంటే ఈరోజు దీని మీద ఒక డంప్ ఆఫ్ బురద పోసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే ఈ తుఫాను మొత్తంలో ఎక్కడ ఏదైతే శవాల మీద పేలాలు ఏరుకుంటాం అంటాం కదా, ఆ వ్యవహారంలో ఉంది వైఎస్ఆర్సీపీ. ఈ తుఫాను మొత్తంలో ఈ టోటల్ ఎపిసోడ్లో అసలు చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు, లోకేష్ ఎక్కడున్నాడు, పవన్ కళ్యాణ్ ఎక్కడ పడుకున్నాడు అని మాట్లాడుతున్నారు కొంతమంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో. అంతేకాదు, హుదూద్ తుఫాన్లో కొన్ని ఫొటోస్ తీసుకొచ్చి ఈరోజు తుఫాన్ ఫోటోలుగా వాటిని సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడికి సంబంధించి ఆయన ఎఫెక్టివ్గా క్రైసిస్ టైంలో ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు ఆయన ఎలా పనిచేస్తారనేది అందరికీ తెలుసు, స్పెషల్గా ఎవరు కూడా చెప్పక్కర్లేదు. దాని గురించి మాట్లాడుతూ ఉంటే సోషల్ మీడియాలో ఇక చంద్రబాబు నాయుడే మెంతా తుఫాన్ని పక్క రాష్ట్రానికి పంపించాడు అన్న విధంగా, తుఫాన్ చేతుల్లో పట్టుకొని బయటికి పంపించాడు అన్న విధంగా వైఎస్ఆర్సీపీ మాట్లాడుతూ ఉంది. ఎలాగో అధికారులు ఆయన చెప్పినా చెప్పకపోయినా అదే పని చేస్తూ ఉంటారు. బట్ చంద్రబాబు నాయుడు కొత్తగా సాధించింది ఏంటి దీంట్లో అని చెప్పి కొంతమంది తటస్థులు కూడా మాట్లాడుతూ ఉన్నారు వైఎస్ఆర్సీపీలో. ఈ తీరు చూస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ స్పందిస్తున్న విధానం కానీ, ఆ సోషల్ మీడియా స్పందిస్తున్న విధానం కానీ ఒక అసహ్యాన్ని, ఒక ఏహీభావాన్ని కూడా కలిగిస్తూ ఉంది. బీయింగ్ ఏ సీనియర్ జర్నలిస్ట్, ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఒక ప్రతిపక్షమా లేకపోతే అధికార పక్షమా అనేది చూడకూడదు. అపార్ట్ ఫ్రమ్ ఆల్ these స్పందించాల్సిన అవసరం ఉంటుంది ఎవరికైనా సరే. చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్న ఉత్తరాఖండ్లో బాధితుల కోసం ఆయన అండగా నిలబడ్డారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్న సార్లు ఎన్నోసార్లు తెలుగు ప్రజలకు ఎక్కడ కష్టం వచ్చినా ఆయన అండగా నిలబడే ప్రయత్నం చేశారు. అంతేగాని నేను అధికారంలో లేను కదా, నా కింద అధికారం లేదు కదా అని ఆయన ఆలోచించలేదు. కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వ్యవహరిస్తున్న విధానం ఏదైతే ఉందో, కొన్ని పోస్టులు చూస్తే మనకి చాలా అసహ్యాన్ని, చాలా ఏవగింపును కలిగిస్తూ ఉంది. కనీసం జగన్మోహన్ రెడ్డి జనాన్ని పరామర్శించకపోయారు. సరే, ఆయన పార్టీ నేతలకు భరోసా ఇవ్వకపోతే ఇవ్వకపోయాడు. కనీసం ఇంత సోషల్ మీడియా ఎంత బురద చల్లుతూ ఉంటే టీడీపీ మీద, అది కూడా అది ఈరోజు అధికార పార్టీని అవమానిస్తే, అటు లోకేష్ను, పవన్ను, చంద్రబాబు నాయుడును హేళన చేస్తే అది ప్రజలను చేసినట్టే, ఆ బాధితులను చేసినట్టే, వాళ్ళని కూడా హేళన చేసే విధంగా ఈరోజు ఆ పోస్టులు ఉంటా ఉన్నాయి. ఇంత జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి నిజంగానే నిద్రపోతా ఉన్నారా? తాడేపల్లిలో రెస్ట్ తీసుకుంటా ఉన్నారా బెంగళూరు నుంచి వచ్చి? ఇట్లాంటి సమయాల్లో కొంత సంయమనం పాటించాల్సిన అవసరం లేదా? వన్ సైడెడ్గా ఇలా బురద పోసుకుంటూ పోసుకుంటూ వెళ్తా ఉంటే దీనికి ఒక అడ్డు ఆపు లేదా, ఒక సీరియస్నెస్ లేదా జగన్మోహన్ రెడ్డికి అనేది ఆ పార్టీలో కూడా జరుగుతున్న చర్చ. ఈరోజు సోషల్ మీడియా తప్ప, జగన్మోహన్ రెడ్డి తరపున మాట్లాడుతున్న సోషల్ మీడియాలో కొంతమంది వెకిలి వ్యక్తులు తప్ప ఆ పార్టీలో ఉన్న సీనియర్ నేతలు ఎవరూ కూడా దీని మీద ఎక్కడ కామెంట్ కూడా చేయలేదు. చంద్రబాబు నాయుడు ఎంత సమర్థవంతంగా పనిచేస్తారు, ఎంత సమర్థవంతంగా పనిచేయిస్తారు అనే దానికి నిదర్శనం అన్నట్టుగా మొత్తం వైసీపీ మీడియా, వైసీపీలో ఉన్న సీనియర్ నేతలంతా సైలెంట్ అయ్యారు ఈ రోజున. కానీ వైఎస్ఆర్సీపీలో ఉన్న ఆ లేకి గుంపు ఏదైతే ఉందో ఆ సోషల్ మీడియా వీళ్ళు మాత్రమే ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఆ బురద పోసే ప్రయత్నం జరుగుతూ ఉంది. కొన్ని ఫేక్ పోస్టులు దారుణంగా ఉంటున్నాయి. ఫేక్ పోస్టులు, వాళ్ళకి కళ్ళు లేవా, కళ్ళతో చూడలేరా? కానీ సరే, ఇదంతా జరుగుతూ ఉంటే, న్యూసెన్స్ అంతా జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వీరిని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయరా? ఒక్క కాల్ జగన్మోహన్ రెడ్డి ఈ బురద జల్లడం ఆపి, విమర్శలు చేయడం ఆపి, ఈ టైంలో విమర్శలు చేయడం ఆపి మీరు సహాయ కార్యక్రమాల మీద ఫోకస్ పెట్టండి. మన కొంతమంది ఎమ్మెల్యేలు కూడా వెళ్తూ ఉన్నారు సహాయక చర్యలకు, మీరు కూడా అందరూ కూడా మన క్యాడర్ అంతా సహాయ కార్యక్రమాల్లో పాల్గొనండి అని ఆయన ఒక్క స్టేట్మెంట్ జగన్ నోట్లోంచి కానీ, ఒక్క పిలుపు జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి కానీ వచ్చుంటే ఈరోజు ఆయన గౌరవం పెరుగుండేది, ఆయన హుందాతనం పెరుగుండేది. కానీ అలా చేస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి కారు, ఆ పార్టీకి వైఎస్ఆర్సీపీ కూడా కాదు. అందుకే common sense, minimum common sense అంటాం. ఇలాంటి వ్యవహారంలో క్రైసిస్ ఉన్నప్పుడు ఎలా వ్యవహరించాలి, ఎలా వ్యవహరించకూడదు అనేది మనకి పుట్టుకతోనే వస్తుంది. అది మన పేరెంట్స్ మనల్ని పెంచే విధానంతోనే వస్తుంది. దాన్నే కామన్ సెన్స్ అంటాం అనమాట. మినిమం కామన్ సెన్స్ కూడా లేదు వీళ్ళకి, కామన్ సెన్సే కాదు. సో అందుకే ఈ రోజున ప్రభుత్వం వైపు నుంచి కొన్ని విషయాలు, కొన్ని లోపాలు ఉండుండొచ్చు ప్రభుత్వం ఈ 1.5 ఇయర్గా తీసుకున్న నిర్ణయాల్లో. కానీ ఎట్ the same time YSRCP గొంతు చించుకుంటున్నా అది ఎందుకు హైలైట్ కావట్లేదు అంటే ఇలాంటి టైంలో, క్రైసిస్ టైంలో ఇలా దారుణంగా వ్యవహరించిన కారణంగానే వైఎస్ఆర్సీపీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఇంతవరకు కూడా జనంలో ఆ సింపతి కానీ ఎంపతి కానీ రావట్లేదు. ఇదన్నా జగన్మోహన్ రెడ్డి గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి టైంలోనైనా తన సోషల్ మీడియాని దారుణంగా బూతులతోని ఫేక్ పోస్టులు పెడుతున్న తన మనుషుల్ని, తన మంది మార్పులాన్ని ఆయన ఎంత కంట్రోల్లో ఉంచుకుంటే అంత రాష్ట్రం ఆయన వైపు చూసే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి టైంలో కూడా ఎంత కామన్ సెన్స్ లేకుండా వీళ్ళు బిహేవ్ చేస్తున్న విధానం అయితే మాత్రం ఇలాంటి వ్యవహారం మీద టీడీపీ వైపు నుంచి, అధికార పార్టీ వైపు నుంచి ఒక స్ట్రింజెంట్ యాక్షన్ లేకపోతే ఇలాంటివి తట్టుకోవడం కష్టమే నిజంగా అనేది. ఇంత కెలామిటీనే ఇంత దారుణంగా బంబార్డ్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది అంటే గతంలో వైఎస్ చావునంతే చేశారు, వివేకా చావునంతే చేశారు, అన్నిటికీ చంద్రబాబు నాయుడే కారణమన్నారు. ఈరోజు తుఫాను విషయంలో 9 జిల్లాల్లో రైతులు, ప్రజలు అందరూ ఎఫెక్ట్ అయ్యి ముందే పునరావాస కేంద్రాలకు వాళ్ళందరినీ తరలించి ప్రాణ నష్టం రాకుండా కూడా కాపాడారు. ఏం చేస్తున్నారు చంద్రబాబు అడుగుతూ ఉన్నారు. ఇంతమంది ఆస్తి నష్టం, ప్రాణ నష్టాలు జరగకుండా కాపాడారు, అదే కదా క్రెడిట్. మిగతా ఆస్తులు పోయినా ఇంకోటి పోయినా తర్వాత చూసుకోవచ్చు, ముందు మనుషుల ప్రాణాలు కదా కావాలి. సో ఇది ఈ కామన్ సెన్స్ కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి అండ్ టీం వ్యవహరిస్తూ ఉంది. అందుకే తాను ఏ చేయకూడదో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అదే చేస్తూ ఉన్నారు. అందుకే ఆయన చేసిన ఆల్రెడీ గతంలో ఆయన చేసిన తప్పులన్నీ కూడా, ఆయన చేసిన పాపాలన్నీ కూడా శాపాలుగా వెంటాడుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఏడాదిన్నర కావస్తున్నా కనీసం జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారని పార్టీ నేతలు వెతుక్కుంటున్న పరిస్థితి. అలాంటి టైంలో ఇంత దారుణమైన సోషల్ మీడియాని ఆయన కంట్రోల్ చేయకపోతే, ఈ బురద, ఈ డంప్ ఆఫ్ బురదని పోర్ చేస్తూ ఉన్నారు, దీన్ని జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ చేయకపోతే నిజంగా కష్టమే. అందుకే ఆ పార్టీకి ఒక్కటి తక్కువైందంటే ఆ ఒక్కటి తక్కువైందని పెట్టాను నేను. అదే కామన్ సెన్స్. కనీసం ఆ క్యాడర్లో కామన్ సెన్స్ అయినా కొంత ఇవ్వాలి అని చెప్పి సోషల్ మీడియా పోస్టులు పెట్టే వాళ్ళ కామన్ సెన్స్ అయినా కొంత ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనే కనీసం ఆయన దేవుడినైనా ప్రార్థిస్తే చాలా బాగుంటుంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.